హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో పార్ట్ 1 vantinti chitkaalu ఒక 15 vantinti chitkaalu నేను పార్ట్ 1లో అప్లోడ్ చేశానండి. కావాలంటే ఒకసారి మన ఛానల్లో చూడండి. ఈరోజు మనం ఈ వీడియోలో కొన్ని వంటింటి చిట్కాలను తెలుసుకుందాం. ఆలుగడ్డ, బెండకాయ ఇలా మనము వేపుళ్ళు చేస్తూ ఉంటాం కదా. వేపుళ్ళు చేస్తూ ఉన్నప్పుడు అవి అడుగంటుతూ ఉంటాయి. కాబట్టి అవి అడుగంటకుండా ఉండాలంటే ముందు మూకుడిని బాగా వేడి చేసి, అంటే ఫస్ట్ ఒక మనం బాండి పెట్టేసినప్పుడు ఆ మూకుడు అనేది ఫస్ట్ వేడయ్యాక ఆ తర్వాత మనం నూనె వేయాలన్నమాట. ఇలా చేస్తే ఈ ఫ్రైస్ చేసేటప్పుడు అడుగంటకుండా ఉంటుంది. ఇక రెండవ టిప్ చూసుకున్నట్లయితే, పప్పులు పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే ఆ నిల్వ ఉంచే డబ్బాలో 4 వెల్లుల్లి రేకలు వేస్తే సరి, మనకి పప్పులు అనేవి ఎక్కువ రోజులు నిలువ ఉంటాయన్నమాట. పప్పులు అంటే శనగపప్పు, పచ్చెనగపప్పు ఇట్లాంటివి అనమాట. సో ఈ వాటిల్లో ఆ డబ్బాల్లో మనము వెల్లుల్లి రేకలు వేసామనుకోండి, అవి పురుగు పట్టకుండా ఉంటాయి. ఇక థర్డ్ టిప్ చూసుకున్నట్లయితే, కూరలు చేసేటప్పుడు నూనె వేడెక్కంగానే కొంచెం పసుపు కనుక వేసామనుకోండి, కూరలు వాటి సహజ రంగు కోల్పోకుండా ఉంటాయన్నమాట. ఇక ఫోర్త్ టిప్ చూసినట్లయితే, మరీ జిడ్డు పేరకపోయిన పాత్రలను తోమడానికి, ఒక్కొక్కసారి బాగా జిడ్డు పట్టేసిన పాత్రలు ఎంత తోమినా జిడ్డుగానే ఉంటాయి కదా, అలాంటి పాత్రలు తోమడానికి ఉప్పులో ముంచిన నిమ్మ చెక్కతో గనక తోమామనుకోండి, ఆ పాత్రలు అనేవి జిడ్డంతా కూడా పోతుందన్నమాట. ఇక ఫిఫ్త్ టిప్ చూసినట్లయితే, యాపిల్ ముక్కల మీద నిమ్మరసం రాస్తే యాపిల్ అనేది రంగు మారకుండా ఎక్కువ సమయం తాజాగా ఉంటుంది. ఇక ఫిఫ్త్ టిప్ చూసినట్లయితే, సిక్స్త్ టిప్, క్యాబేజీ కూర వండేటప్పుడు అందులో కొద్దిగా నిమ్మరసం వేస్తే కూర మరింత రుచిగా ఉంటుందన్నమాట క్యాబేజీ కూర చేసేటప్పుడు. ఇక సెవెంత్ టిప్ చూసినట్లయితే, ఫ్లాస్కుల్ని మనము ఎంత శుభ్రం చేసినా కూడా దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఫ్లాస్కుల్ని మనం మజ్జిగతో గనక కడిగామనుకోండి, ఆ ఫ్లాస్కుల నుంచి వచ్చే దుర్వాసన అనేది పోతుంది. ఇక ఎయిత్ టిప్ చూసినట్లయితే, పచ్చిమిర్చి గాలి చోరని డబ్బాలోకి తీసుకోవాలి.
వాటిపై కొద్దిగా పసుపు చల్లి మూత పెట్టేయాలి. ఇలా చేస్తే పచ్చిమిర్చి అనేవి ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి అన్నమాట. మనం పచ్చిమిర్చి విడిగా పెట్టుకుంటే ఊరికే పాడైపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాలో అనమాట, ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బా తీసుకొని దానిపైన కొంచెం పసుపు చల్లి మనం మూత పెట్టేసి కనుక పెట్టుకుంటే పచ్చిమిర్చి ఎన్ని రోజులైనా కూడా తాజాగా ఉంటాయి. ఇక నైన్త్ టిప్ చూసినట్లయితే ఇడ్లీ పిండిలో నీళ్లు ఎక్కువై పల్చగా అయిపోతూ ఉంటుంది మనకు ఒక్కొక్కసారి. అయ్యో ఏం చేయాలా అనుకుంటూ ఉంటాం కదా. ఇలాంటప్పుడు ఇడ్లీ పిండిలో నీళ్ళు ఎక్కువైతే కాస్త బొంబాయి రవ్వ వేసేయండి. పిండి గట్టిగా అవడమే కాకుండా ఇడ్లీలు కూడా చాలా రుచిగా ఉంటాయి. ఇక 10th tip చూసినట్లయితే గులాబ్ జామ్ మెత్తగా రావాలంటే పిండిలో కాసిన్ని పాలు, కొద్దిగా నెయ్యి, ఈ రెండు చేర్చి గనక కలిపితే గులాబ్ జాములు అనేవి చాలా మెత్తగా ఉంటాయి. ఇక 11th tip చూసుకున్నట్లయితే కడిగిన బియ్యంలో బిర్యానీ ఆకు వేయండి. అన్నం ఉడికాక ఆకు తీసేస్తే అన్నం నుంచి మంచి సువాసన వస్తుంది. అంటే బిర్యానీ ఆకు మనము బిర్యానీస్లోనే యూస్ చేస్తాం కదా, అలా కాకుండా ఇప్పుడు మనం మామూలుగా రెగ్యులర్గా అన్నం వండుకునేటప్పుడు అనమాట, కడిగిన బియ్యంలో బిర్యానీ ఆకు వేసి అన్నం ఉడికిన తర్వాత కనుక మనం ఆ బిర్యానీ ఆకు తీసేస్తే అన్నం కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇక 12th tip చూసినట్లయితే మాడిన పాత్రల్లో నీటిని పోసి బట్టల సోడా వేసి మరిగిస్తే ఆ మాడంతా కూడా తొలగిపోతుంది. ఇక 13th tip చూసినట్లయితే బంగాళదుంపలు ఉడికాక కూడా తెల్లగా ఉండాలంటే ఉడికించే ముందు కాస్త పటిక పొడి వేసి చూడండి. బంగాళదుంపలు ఉడికాక కూడా చాలా తెల్లగా ఉంటాయి. ఇక 14th tip చూసినట్లయితే గారెల పిండిలో పులిసిన పెరుగు కానీ లేదా 2 చెంచాల మైదా కానీ వేశారనుకోండి, మనకి గారెలు అనేవి చాలా మృదువుగా టేస్టీగా ఉంటాయి. ఇది ట్రై చేసి చూడండి. మైదా అన్హెల్దీ అనుకుంటే గారెల పిండిలో పులిసిన పెరుగు వేసి ట్రై చేయండి, మీకు చాలా టేస్టీగా ఉంటాయి గారెలు అనేవి. ఇక 15th tip చూసుకున్నట్లయితే గులాబ్ జామ్ తయారు చేసేందుకు పిండి కలుపుతూ ఉంటారు కదా, ఆ పిండిలో కాస్త పన్నీరు కలపండి. గులాబ్ జాములు అనేవి చాలా మృదువుగా ఉంటాయి. ఇక 16th tip చూసుకున్నట్లయితే చింతపండు చట్నీకి కాస్త బెల్లం, కాసిన్ని టమోటాలు కలిపాలంటే వేరుగా ఉంటుంది చింతపండు చట్నీ అనేది. ఈ చింతపండు చట్నీకి మీరు కాస్త బెల్లము, కాసిన్ని టమోటాలు వేసి చూడండి, చాలా బాగుంటుంది చట్నీ అనేది. ఇక 17th tip చూసుకున్నట్లయితే టమోటా చారు పొయ్యి మీద నుంచి దించేటప్పుడు కాస్త నిమ్మరసం వేయండి, చాలా రుచిగా ఉంటుంది. అదేవిధంగా సాంబార్లో కూడా మనం దించేటప్పుడు కొంచెం నిమ్మరసం కలిపామనుకోండి, సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక 18th tip చూసినట్లయితే కూరల్లో కానీ పప్పుల్లో కానీ ఉప్పు ఎక్కువైందా అప్పుడు కంగారు పడకండి, కాస్త నిమ్మరసం వేసేయండి, మీకు ఉప్పు అనేది తగ్గిపోతుంది. ఇక 19th tip చూసినట్లయితే వంటకాల్లో కారంతో పాటు చిటికెడు ఉసిరి పొడి గనక వేస్తే కూరలు మరింత రుచిగా ఉంటాయి. ఉసిరి అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది, విటమిన్ సి కూడా ఉంటుంది కాబట్టి కారంతో పాటు కొంచెం మనం ఉసిరి పొడి కూడా వేసామనుకోండి, అది వంటలు అనేవి చాలా రుచిగా కూడా ఉంటాయి, హెల్దీగా కూడా ఉంటుంది మనకి. ఇక 20th tip చూసుకున్నట్లయితే బెండకాయ తరిగిన ముక్కలపై కొంచెం నిమ్మరసం గనక చల్లామనుకోండి, ఆ బెండకాయలు అనేవి జిగురు ఉండదు. ఇది అందరికీ చాలా ఉపయోగపడుతుంది. బెండకాయలు అనేవి జిగురు జిగురుగా ఉంటాయి కదా, కాబట్టి ఆ తరిగిన ముక్కలపై నిమ్మరసం చల్లేసి మీరు ఆ తర్వాత ఫ్రై చేసుకోండి, మీకు ఆ జిగురంతా కూడా పోతుంది. ఇక 21 టిప్ చూసుకున్నట్లయితే వంకాయ కూరలో 2 చుక్కల నిమ్మరసం గనక పిండితే ఆ కూర రంగు మారదు, కూర మరింత రుచిగా వస్తుంది వంకాయ కూరలో. ఇక 22 టిప్ చూసుకున్నట్లయితే వెల్లుల్లిపాయ పొట్టు త్వరగా రావాలంటే వాటిని కాసేపు పెనం మీద వేసి కాసేపు వేడి చేయండి. ఇలా చేస్తే వెల్లుల్లి పొట్టు అనేది త్వరగా ఊడి వస్తుంది. ఇక 23 టిప్ చూసుకున్నట్లయితే ఎండు కొబ్బరి సులభంగా తురమాలంటే దానిపై కొద్దిగా నీళ్లు చల్లి ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఆ తర్వాత తీసి ఎండు కొబ్బరిని తురిమేసుకోండి. చాలా ఈజీగా తురుముకోవచ్చు అనమాట ఇలా చేస్తే. ఇక 24th tip చూసుకున్నట్లయితే ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు ఎప్పుడూ కూడా ఒకే దగ్గర నిల్వ చేయకూడదు. ఒకే దగ్గర నిల్వ చేస్తే అవి పాడవుతాయి. కాబట్టి ఆ రెండిటిని దూరంగా ఉంచితే మంచిది. ఇక 25th tip చూసుకున్నట్లయితే పచ్చి కొబ్బరి లోపల నిమ్మరసం పూస్తే పచ్చి కొబ్బరి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట.
ఇవి ఫ్రెండ్స్ 25th vantinti chitkaalu ఒక వీడియోలో చెప్పేశాను. సో మరిన్ని వంటింటి చిట్కాలను మనం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. Thanks for watching.